హాయ్ హలో అండి, welcome to our channel. Andhra Pradesh government జారీ చేసిన ఈ వికలాంగ పెన్షన్ నోటీసులకు సంబంధించి అర్హులైన వాళ్ళు మళ్ళీ సదరం వైద్య పరీక్షల కోసం అప్పీలు చేసుకోవాలని గవర్నమెంట్ తెలియజేయడం జరిగింది. అలా అప్పీల్ చేసుకోవటానికి కూడా ఆ నోటీసులు వచ్చిన పెన్షనర్స్కి వాళ్ళ వాళ్ళ పరిధిలోని గవర్నమెంట్ హాస్పిటల్స్లో మాన్యువల్ మెడికల్ సర్టిఫికేట్ తీసుకొని అప్పీలు చేసుకోవాలని చెప్పడం జరిగింది. అయితే చాలామంది ఈ మాన్యువల్ మెడికల్ సర్టిఫికేట్ తీసుకున్నాక ఎక్కడ అప్పీల్ చేయాలి, ఎలా అప్పీల్ చేయాలి, తర్వాత మనం అప్పీల్ చేసినట్టు గ్యారంటీ ఏంటి, నమ్మకం ఏంటి అలా అడుగుతూ ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ అప్పీల్ చేయటానికి సంబంధిత ఎంపీడీఓ లేదా మున్సిపల్ కమిషనర్ వారి ఆఫీస్లో అప్పీల్ చేయాలని చెప్పడం జరిగింది. కానీ కొంతమంది వికలాంగులు అక్కడికి వెళ్ళి అప్పీల్ చేయటంలో వారికి ఏమైనా ఇబ్బందులు వస్తాయేమో అనే ఉద్దేశంతో ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ వారు వాట్సాప్ గవర్నెన్స్లో కూడా ఈ నోటీసులు వచ్చిన అర్హులైన పెన్షనర్లు అప్పీల్ చేయటానికి అవకాశం కల్పించడం జరిగింది. ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్కి చెందిన మనమిత్ర వాట్సాప్ గవర్నెన్స్లో ఎలా పెన్షనర్కి సంబంధించి అప్పీలు చేయాలి అని వివరంగా చెప్పాను. ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి, ఎందుకంటే మీ వల్ల కొందరికైనా ఈ వీడియో రీచ్ అయ్యి ఒక పది మందికైనా ఉపయోగపడుతుంది. అలాగే మీకు తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి. ఇక ఈ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మీ మొబైల్లో ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్కి చెందిన ఈ మనమిత్ర వాట్సాప్ నెంబర్ అనేది సేవ్ చేసుకోండి. తర్వాత మీ మొబైల్లో వాట్సాప్ ఓపెన్ చేసి ఈ మనమిత్ర వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ను ఓపెన్ చేయండి. తర్వాత మీరు కింద మెసేజ్లో హాయ్ అని కానీ హలో అని కానీ మెసేజ్ సెండ్ చేయండి. మీరు మెసేజ్ సెండ్ చేసిన తర్వాత ఈ విధంగా అయితే రిప్లై వస్తుంది. అలా రిప్లై వచ్చిన తర్వాత ఇక్కడ కింద కనిపిస్తున్న సేవను ఎంచుకోండి అనే ఆప్షన్ మీద క్లిక్ చేయండి. తర్వాత ఈ విధంగా స్క్రీన్ అయితే ఓపెన్ అయ్యి ఇక్కడ పౌర సేవలలో ఒకదానిని ఎంచుకోండి అని, దాని కింద దయచేసి ఒక సేవను ఎంచుకోండి అని అయితే వస్తుందండి. మీరు ఆ దయచేసి ఒక సేవను ఎంచుకోండి అనే దాని మీద క్లిక్ చేయండి. తర్వాత గవర్నమెంట్కి సంబంధించిన కొన్ని సర్వీసెస్ అయితే ఇక్కడ ఓపెన్ అవుతాయి. ఈ సర్వీసెస్లో మీరు కొంచెం కిందికి అలా స్క్రోల్ చేసిన తర్వాత ఇక్కడ ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పథకం అని అయితే వస్తుంది. ఈ ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పథకం అనే ఆప్షన్ మీద క్లిక్ చేయండి. తర్వాత ఈ విధంగా అయితే స్క్రీన్ ఓపెన్ అవుతుందండి. అక్కడ పౌర సేవలలో ఒకదానిని ఎంచుకోండి అని, దాని కింద ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పథకం మీరు సెలెక్ట్ చేసుకున్న ఆప్షను, తర్వాత సేవను ఎంచుకోండి అనే దానిలో నాలుగు కేటగిరీలు ఉంటాయి. దానిలో లబ్ధిదారుల వివరాలు, చెల్లింపు వివరాలు, ఫిర్యాదు నమోదు చేయండి, తర్వాత ఫిర్యాదు స్థితిని తనిఖీ చేయండి అని ఇక్కడ నాలుగు ఆప్షన్స్ అయితే ఉంటాయి. ఇప్పుడు మనం అప్పీల్ చేయడానికి ట్రై చేస్తున్నాం కాబట్టి ఇక్కడ ఫిర్యాదు నమోదు చేయండి అనే ఆప్షన్ మీద సెలెక్ట్ చేయాలి. ఆ ఆప్షన్ మీద మనం సెలెక్ట్ చేసిన తర్వాత ఇక్కడ కింద కనిపిస్తుంది కదండి, నిర్ధారించండి అనే బటన్ మీద క్లిక్ చేయాలి. మీరు ఆప్షన్ సెలెక్ట్ చేసిన తర్వాత కింద నిర్ధారించండి అనే బటన్ మీద క్లిక్ చేయండి. తర్వాత వచ్చేసి మీరు క్లిక్ చేసిన వెంటనే తర్వాత ఆటోమేటిక్గా ఒక మెసేజ్ అయితే మళ్ళీ వాట్సాప్లో సెండ్ అవుతుందండి. అలా సెండ్ అయిన తర్వాత ఈ విధంగా అయితే మళ్ళీ మనకు మెసేజ్ వస్తుంది వాట్సాప్లో. ఇక్కడ కనిపిస్తున్న విధంగా దయచేసి ఫిర్యాదును నివేదించడానికి ఫోన్ తెరవండి అని ఇక్కడైతే వస్తుందండి. మనం మన అబ్జెక్షన్స్ సంబంధించిన డాక్యుమెంట్స్ ఇక్కడే దీంట్లోనే మనం అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఇక్కడ మనకు వచ్చిన మెసేజ్లో ఇక్కడ ఓపెన్ అని ఉంది కదండి, అక్కడ ఓపెన్ అనే ఆప్షన్ మీద మనం క్లిక్ చేయాలి. ఆ ఆప్షన్ మీద అయితే క్లిక్ చేయండి. తర్వాత వచ్చేసి ఇక్కడ ఫిర్యాదు అభ్యర్థన అని ఒక స్క్రీన్ అయితే ఓపెన్ అవటం జరుగుతుందండి. ఈ ఫిర్యాదు అభ్యర్థన స్క్రీన్లో ఆధార్ నెంబర్ ఎంట్రీ చేయాల్సి ఉంటుంది. ఎవరికైతే అర్హత ఉండి కూడా పెన్షన్ క్యాన్సిల్ అయినట్లు నోటీసులు వచ్చాయో ఆ వ్యక్తి యొక్క ఆధార్ నెంబరు ఇక్కడ నమోదు చేయాలి. ఇక్కడ ఆ వ్యక్తి యొక్క ఆధార్ నెంబర్ నమోదు చేయాలండి. నమోదు చేసిన తర్వాత ఇక్కడ కనిపిస్తుంది కదా, వివరాలు పొందండి అనే దాని మీద మనం క్లిక్ చేయాలి. ఆధార్ నెంబర్ ఎంట్రీ చేసిన తర్వాత ఇక్కడ వివరాలు పొందండి అనే దాని మీద మనం క్లిక్ చేయాలి. అలా క్లిక్ చేసిన తర్వాత మన ఆధార్కి సంబంధించిన వివరాలు ఇక్కడ డిస్ప్లే కావడం జరుగుతుందండి. అందులో సిటిజన్ నేము, సిటిజన్ యొక్క డేట్ ఆఫ్ బర్త్, సిటిజన్ యొక్క జెండరు, తర్వాత వారి యొక్క మొబైల్ నెంబరు, ఈ విధంగా అయితే మన వివరాలు అక్కడ డిస్ప్లే చేయబడతాయి. ఇక్కడ డిస్ప్లే అయిన తర్వాత కింద ఇక్కడ ఫిర్యాదు పత్రం అని ఉంది కదా, అక్కడ మన అబ్జెక్షన్కి సంబంధించి అంటే మనం అప్పీల్ చేసుకోవడానికి సంబంధించి డాక్యుమెంట్స్ అక్కడ అప్లోడ్ చేయాలండి. ఇక్కడ మనం ఏమేమి డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయాలో చాలా చాలా జాగ్రత్తగా గమనించండి. ఎందుకంటే మనం ఇక్కడ అప్లోడ్ చేసే డాక్యుమెంట్స్ను బట్టే మన అప్పీల్ అప్లికేషన్ అనేది వెరిఫై చేయబడుతుంది. కాబట్టి ఏమేమి అప్లోడ్ చేయాలో చాలా చాలా జాగ్రత్తగా గమనించండి. మన అప్పీలును ఒక వైట్ పేపర్ మీద రాస్తూ మన పరిధిలోని ఎంపీడీఓ గారు లేదా మున్సిపల్ కమిషనర్ గారికి ఒక అర్జీ అండి, అప్పీలుకు సంబంధించిన ఒక అర్జీ రాయాలి. దాంతోపాటు మనం ఇప్పుడు అప్పీలు చేసుకోవడానికి సంబంధించి తీసుకున్న మాన్యువల్ మెడికల్ సర్టిఫికేటు, దాని తర్వాత మన సదరం సర్టిఫికేటు, దాని తర్వాత ఆధార్ కార్డు మరియు రేషన్ కార్డు, దాని తర్వాత మన దగ్గర పెన్షన్ కార్డు ఉంటే పెన్షన్ కార్డు, లేదా పెన్షన్ శాంక్షన్ అయినప్పుడు మనకిచ్చిన పెన్షన్ పుస్తకం ఉంటే ఆ పెన్షన్ పుస్తకంలోని మొదటి పేజీ, అంటే మన ఫోటో మన వివరాలు ఉండే మొదటి పేజీ, అవన్నీ నీట్గా స్కాన్ చేయాలండి. నీట్గా స్కాన్ చేసిన తర్వాత అవన్నీ కూడా నీట్గా ఒకదాని తర్వాత ఒకటి ఒక పీడిఎఫ్ ఫైల్లో నీట్గా స్కాన్ చేసి పెట్టాలండి.
అలా నీట్గా స్కాన్ చేసి పెట్టుకున్న తర్వాత ఇక్కడ అప్లోడ్ డాక్యుమెంట్ అనే ఆప్షన్ కనిపిస్తుంది కదండి, ఈ అప్లోడ్ డాక్యుమెంట్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయాలి. అలా క్లిక్ చేసిన తర్వాత ఈ విధంగా అయితే స్క్రీన్ ఓపెన్ అవుతుందండి. మనం నీట్గా స్కాన్ చేసి పెట్టుకున్న ఫైల్లో ఇక్కడ ఎక్కడ ఉందో మనం బ్రౌజ్ చేసి అక్కడ ఆ డాక్యుమెంట్ని మనం అప్లోడ్ చేయాలి. అలా అప్లోడ్ చేసిన తర్వాత మళ్ళీ స్క్రీన్ ఈ విధంగా బ్యాక్ వస్తుందండి. ఇలా బ్యాక్ వచ్చిన తర్వాత ఇక్కడ కొనసాగించండి అనే ఆప్షన్ ఉంది కదా, అది మనం ఫైల్ అప్లోడ్ చేసిన తర్వాత ఆ కొనసాగించండి అనే ఆప్షన్ గ్రీన్ కలర్లోకి మారిపోతుందండి. అలా గ్రీన్ కలర్లోకి మారిన తర్వాత ఆ కొనసాగించండి అనే ఆప్షన్ మీద మనం క్లిక్ చేయాలి. అలా క్లిక్ చేసిన వెంటనే మన ఫిర్యాదు అదే మన అప్పీల్ అనేది సబ్మిట్ అవుతుందండి. అలా మన అప్పీల్ సబ్మిట్ అయిన వెంటనే మనకు ఒక గ్రీవెన్స్ ఐడి అయితే మెసేజ్ వస్తుందండి. మన అప్లికేషన్ సక్సెస్ఫుల్గా సబ్మిట్ అయినట్టు మనకు ఒక గ్రీవెన్స్ ఐడి మనకు మెసేజ్ వస్తుంది. ఈ గ్రీవెన్స్ ఐడిని బట్టి మనం సబ్మిట్ చేసిన అప్పీల్ యొక్క స్థితి, స్టేటస్ అనేది మనకు తెలుసుకునేదానికి అవకాశం ఉంటుందండి. ఈ విధంగా మనం సక్సెస్ఫుల్గా సబ్మిట్ చేసిన వెంటనే మనకు గ్రీవెన్స్ ఐడి మన వాట్సాప్కి మెసేజ్ వస్తుంది. వికలాంగ పెన్షన్కి సంబంధించి నోటీసులు వచ్చిన అర్హులైన వాళ్ళు ఈ ఈ విధంగా మనమిత్ర వాట్సాప్ గవర్నెన్స్లో కూడా అప్పీల్ చేసుకోవడానికి అయితే అవకాశం ఉంది. ఎవరైతే అర్హులైతే ఉన్నారో నోటీసులు వచ్చిన వాళ్ళు వాళ్ళు త్వరగా అప్పీల్ అయితే చేసుకోండి. మీకు తప్పకుండా మళ్ళీ పెన్షన్ అయితే వస్తుంది. ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్ మీ అందరికీ నచ్చింది అనుకుంటాను. ఈ వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఓ పది మందికైనా ఈ వీడియో ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. అలాగే ఈ వీడియోని మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మీ అందరికీ ఉపయోగపడే ఒక మంచి ఇన్ఫర్మేషన్తో వీడియో చేస్తానండి. Thank you అండి.